చెంచల్లా?
ఒకటి.
ఒకటి, రెండు, మూడు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఐదు, ఇగో చిన్న చిన్న సుకున్నాయి.
ఏం చేయని?
ఐదు, ఆరు, ఆరు, ఇగో ఏడు, ఇగో ఎనిమిది, తొమ్మిది, 10, 11, 11, 12, 13, 13, 14, 15, 15, 16, 17, 18, 18, ఇగో 19, 20, 20, 21, 22, ఇగో 23, 23, ఇగో 24, 24, ఇగో 25, 25, 26, 27, 27, 28, 28, 29, ఇగో 30, 30, 31, 31, ఇగో 32, ఇగో 33, ఇగో 34, 35, 35, 36, 36, ఇగో 37, 38, 38, 39, ఇగో 40, 41, 42, 43, 44, 44, 44, ఇగో 45, 46, 47, 47, 47, చిన్న ఇంకా కొంత ఇడిసబెట్టిన 47, 48 దాకా, 48, 53, 50 అయితే, 50 అయితే తక్కువ ఎక్కువ. అవి సన్న పిసుక పట్టిన, సన్న పిసుక పట్టిన, నా సన్న పిసుక ఇడిసబెట్టిన ఇంకా 50 అయితే.
పట్టినవా, ఇడిసబెట్టినావా?
సన్నపి అయినా, సన్నపి కొన్ని ఇడిసబెట్టినా, పట్టిన. సన్నపి సుక పట్టినా మొన్న. సన్నపి ఇవన్నీ పట్టమన్నావు కదా.